Welcome to ISR 9 NEWS. వరంగల్ నగరంలో మండి బజార్లో మండి బజార్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మండి బజార్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబ్దుల్ రహీం సాబ్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది దేశ స్వాతంత్రం కోసం తమ ప్రాణాలను అర్పిస్తే మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని, అయితే 1950 జనవరి 26న మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని, ఆ రోజున రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నామని అన్నారు. జనరల్ సెక్రటరీ రఘురాం మాట్లాడుతూ ఈసారి గణతంత్ర వేడుకలకు పెద్ద సంఖ్యలో అందరూ హాజరయ్యారని, మండి బజార్లో అందరూ సామరస్యంతో కలిసిమెలిసి సోదరభావంతో ఉంటున్నారని అన్నారు. 200 సంవత్సరాల పైగా మనం బ్రిటిష్ పాలనలో ఉండి స్వాతంత్రం సంపాదించుకున్నామని అన్నారు. అలాగే కార్యక్రమంలో ఇటీవల మండి బజార్ అసోసియేషన్ మర్చెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్, బ్యాడ్మింటన్, క్యారం పోటీలలో గెలుపొందిన విన్నర్లకు, రన్నర్లకు మర్చెంట్ అసోసియేషన్ తరఫున విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో president Abdul Rahim Saab, general secretary Raghuram, treasurer Mohammed Ijmal Haq Arif, media convener Mohammed Sajid Pasha, honorary president Mohammed Mashuk Ali, organising సెక్రటరీలు మీర్జా మషూక్ బేగ్, అలాగే మొహమ్మద్ మజీద్ అలీ, సంపత్లు సయ్యద్ సాదిక్, మొహమ్మద్ సాదిక్, అలాగే మొహమ్మద్ అస్లాం, మొహమ్మద్ అజీజ్, మొహమ్మద్ రఫీక్ అలీ, మొహమ్మద్ యూసుఫ్, మండి బజార్ షాప్ యజమానులు తదితరులు పాల్గొన్నారు.
तो అందరికీ నమస్కారం. हर साल की तरह ये साल भी हम लोग झंडा चढ़ाए और जितने भी दुकानदार है सब मिलकर झंडा चढ़ाए और सब मिलकर काम करे इसमें और बहुत अच्छा महसूस हुआ। साल में दो मरतबा इंशाअल्लाह 15 अगस्त 26 जनवरी को ऐसी काम करेंगे हम लोग और सब तमाम
काम करना है, हम तमाम लोग बैठ के जो है ना वो काम का अंजाम देते हैं। मैं जो है ना तमाम लोगों का और इस वक्त जो नौजवान बच्चे जो काम करके जो प्रोग्रेस जो करे हैं, जो क्रिकेट और कैरम बोर्ड शटल जो खेले हैं, तमाम लोगों का मैं दिल की गहराई से शुक्रिया अदा करता हूँ।
अस्सलाम वालेकुम, नमस्ते, good morning everybody. In Mandi Bazaar Merchant Association, we have held the games are cricket, carom board and shuttle. Alhamdulillah, we have completed successfully and we have given the prizes very successfully, and we are glad to inform that
అదేవిధంగా ఈ మన మండివాడలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇంతే దిగ్విజయంగా కంప్లీట్ చేసుకుంటూ రంజాన్ పురస్కరించుకొని కొద్దిగా రషెస్ ఎక్కువ ఉంటాయి, దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండి మనం సెక్యూరిటీ ప్రాబ్లం కానీ ఏదైనా కానీ మున్సిపల్ పోలీస్ వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకొని మనందరం ముందుకు వెళ్ళాలని, మన వ్యాపారాలని బాగా అభివృద్ధి చెందించుకోవాలని నేను కోరుతున్నాను. Thank you very much.